Hello friends, welcome to my channel. Industrialization తర్వాత, అంటే పారిశ్రామికీకరణ తర్వాత శిలాజ ఇంధనాల వాడకం ఎక్కువ కావడంతో పర్యావరణంలో కార్బన్ డైఆక్సైడ్ పెద్ద మొత్తంలో చేరుతున్న సంగతి మనకు తెలిసిందే. అంటే కాలుష్య నివారణకు అంతర్జాతీయంగా కొంత కృషి జరుగుతున్నప్పటికీ అవేం పెద్దగా ఫలిస్తున్నట్టు కనిపిస్తలేవు. ఈ మొత్తము 2023లో ప్రపంచ సగటున తలసరి ఉద్గారాలు 4.7 టన్నులైతే, ఇందులో అల్పాదాయ దేశాల్లో అవి 0.3 టన్నులు, దిగువ మధ్యాదాయ దేశాల్లో 1.6 టన్నులు, ఎగువ మధ్య ఆదాయ దేశాల్లో 6.1, అధిక ఆదాయ దేశాల్లో 10 టన్నులు. అంటే దీన్ని బట్టి వాతావరణంలోకి కార్బన్ డైఆక్సైడ్ ఎక్కువగా ఉత్పత్తి చేస్తున్నాయి సంపన్న దేశాలనే విషయం మనకు స్పష్టమవుతున్నది. ఈ అధిక ఆదాయం సంపన్న దేశాల నుంచి ఇవి ఎక్కువ మొత్తంలో ఉత్పత్తి అవుతున్నాయి. 2023 ఆయా దేశాల్లో తలసరి కార్బన్ డైఆక్సైడ్ ఉద్గారాల పరిమాణంలో పరిశీలిస్తే టన్నులు America 14.3, Mongolia 13.7, Russia 12.5, China 8.4, Singapore 8.5, Japan 8, Germany 7.1, Norway 7, Bharat 2.1 టన్నులతో 9వ స్థానంలో నిలిచింది. గ్లోబల్ కార్బన్ బడ్జెట్ 2023 నివేదిక ప్రకారం ఈ ఏ ఏ దేశాల నుంచి ఎంత పరిమాణంలో కార్బన్ డైఆక్సైడ్ వాతావరణంలోకి చేరుతుందనేది ఇది. అంటే పర్యావరణ పరిరక్షణ అనేది చిన్న దేశాలు లేకపోతే అభివృద్ధి చెందుతున్న దేశాలు కాకుండా సంపన్న దేశాలు కొంత చిత్తశుద్ధితోని ప్రయత్నం చేస్తేనే ఇది సాధ్యమవుతుంది. ఎందుకంటే ఎక్కువ మొత్తంలో ఆయా దేశాల నుంచే వాతావరణంలోకి కార్బన్ డైఆక్సైడ్ చేరుతుందన్న విషయం మనకు ఈ డాటా ద్వారా తెలుస్తున్నది. కాబట్టి పర్యావరణ పరిరక్షణ అనేదాన్ని ఎక్కువ బాధ్యత సంపన్న దేశాలు అభివృద్ధి బాగా అంటే అమెరికా అంటే ఈ G5 దేశాలు బాధ్యత తీసుకుంటేనే అది సాధ్యమవుతుంది. Thank you. Thanks for watching this video.